నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అధ్యక్ష, వేదిక మీద ఉన్న మిత్రులు, ఈ జనభోజనాల కార్యక్రమానికి హాజరైనటువంటి సోదరి సోదరులారా, కామ్రేడ్స్, ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందే మన కామ్రేడ్ చెప్పినట్టుగా గత 4-5 సంవత్సరాలుగా ఖమ్మంలో ఓ ప్రత్యామ్నాయ సంస్కృతిగా ఓ బీజంలాగా ప్రారంభమై జనభోజనాల కార్యక్రమాన్ని ముందుగా స్పర్శ అధ్యయన వేదిక వారితో పాటు మనందరం కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన వారు ఎక్కువ బాధ్యత తీసుకున్నారు. ఈ సంవత్సరం CPIML మాస్ లైన్ Prajapantha party Khammam division committee ఆధ్వర్యాన స్పర్శ సామాజిక అధ్యయన వేదిక ఇతర అనేక సామాజిక సంఘాలు కలిసి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాయి. దీనికి ఇంత పెద్ద ఎత్తున కదిలి కలిసి వచ్చినటువంటి అందరికి కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సహజమే, మహాకవి గురజాడ మాట అంటాడు, మతములన్నీ మాసిపోవును జ్ఞానమొక్కటే నిలిచి వెలుగును అంటాడు. మతములన్నీ మాసిపోవును జ్ఞానమొక్కటే నిలిచి వెలుగును అంటాడు. కానీ జ్ఞానం పెరిగింది, మనిషి ఆకాశయానం చేస్తున్నాడు, మనిషి నవగ్రహాల్ని కనుగొన్నాడు, అదేవిధంగా గ్రహాంతర వాసం చేస్తూ ఉన్నాడు, చంద్రుడి మీద నివసించడానికి ఏమైనా అవకాశం ఉందా అని పరిశోధనలు చేస్తూ ఉన్నాడు. నెలల తరబడి చంద్రయానంలో ఇలా మనుషులు ఉన్నటువంటి స్థితి కనపడతా ఉన్నది. కానీ మరోవైపు దానికి భిన్నంగా విజ్ఞాన శాస్త్రం ఎంత పెరుగుతుందో, విజ్ఞాన శాస్త్రం ఎంత వికసిస్తుందో, విజ్ఞాన శాస్త్రం ఎంత విశాలం అవుతుందో, మరోవైపు ప్రతీఘాతక శక్తులు మతాన్ని కులాన్ని అంత పెద్ద ఎత్తున పోషిస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. మనం ఎవరూ ఊహించలేదు. భారతదేశంలో స్వతంత్ర పోరాటం చేశాం. 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా హిందువులు, ముస్లింలు, జైనులు, సిక్కులు అనేక మతాలు కలిసి మా దేశానికి స్వతంత్రం కావాలని పోరాడాం. అనేక కులాలు కలిసి అన్నదమ్ముల వలె బతికినటువంటి సమాజం మంది. కానీ ఈ సమాజంలో ఇవాళ మత శక్తులు విజృంభించి మతమే అధికారమై కూర్చొని నేరమే అధికారమై ప్రజల్ని శాసిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఈ దేశంలో కనిపిస్తూ ఉన్నది. ఇలా ఈ దేశంలో అది బీజేపీ రూపంలో, ఆర్ఎస్ఎస్ రూపంలో, నరేంద్ర మోడీ, అమిత్ షా రూపంలో ఇవాళ మొత్తం దేశ సమాజాన్ని మొత్తం ఇవాళ మతము కులము వేళ్ళూనుకుంటున్నటువంటి ఒక చీకటి రాజ్యాన్ని చూస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. ఇలాంటి స్థితిలో ఓ ప్రత్యామ్నాయ సంస్కృతికి మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రత్యామ్నాయ సంస్కృతికి పోరాడే శక్తులు బలహీనంగా ఉన్నారు ఈరోజు. మతం పేరుతోని, కులం పేరుతోని, ప్రాంతం పేరుతోని, జాతుల పేరుతోని, భాషల పేరుతోని, అనేక కులాల పేరుతోని అనేక వైషమ్యాలు, వైరుధ్యాలు, విద్వేషాలు పెంచి ఇలా సమాజంలో ఆ శక్తులే ఇలా స్వైర విహారం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. కానీ మన మనుషులకి తోడు కావాలి. మనిషిని మనిషి ప్రేమించాలా, మనిషిని మనిషి గౌరవించాలా. మనిషిని మనిషి గౌరవించినప్పుడే సమాజాన్ని గౌరవించినట్లయితది. అదే నిజమైనటువంటి సమాజం అవుతుంది, మనుషుల్ని గౌరవించేటువంటి సమాజం అవుతుంది. కానీ ఇలా మనిషి మీద మనిషి విద్వేషం పెంచి ఆ విద్వేషాల పునాది మీద అధికారంలోకి వస్తున్నటువంటి స్థితిలో ఇలా ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఇలా మన కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకే ఇవాళ మనం మొదటి వాళ్ళం కాదు, చివరి వాళ్ళం కాదు. ఇంతకుముందే కామ్రేడ్ అంబటి నాగన్న చెప్పినట్టు బసవన్న కర్ణాటకలో పోరాడాడు. భక్తి ఉద్యమం అనేటువంటి మొత్తం కూడా కులానికి వ్యతిరేకంగా వచ్చింది. చాపకూడు సిద్ధాంతం వచ్చింది. బ్రహ్మనాయుడు పల్నాడులో చాపకూడు సిద్ధాంతాన్ని సృష్టించాడు. వేమన పద్యాలు రాశాడు. కబీరు, నానకు, అదేవిధంగా అనేక మంది భక్తి ఉద్యమం పేరుతోని కులానికి అతీతంగా అనేక పోరాటాలు చేశారు. చార్వాకులు అనేక పోరాటాలు చేశారు. అందుకనే సమాజ చరిత్రలో అన్యాయాలకు వ్యతిరేకంగా, విద్వేషాలకు వ్యతిరేకంగా, మనుషుల మధ్య అసమానతలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాలకి వారసత్వంగా మనం ఉండాలా, ఆ పోరాటాలకి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలా. ముందు మనం అందరం గుర్తించాల్సింది ఏంటంటే మనుషుల్ని ప్రేమించడం నేర్చుకోవాలా. మనుషులే గొప్పవాళ్ళు. అందుకనే ఒక కవి సినిమాలో పాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు, ఇంద్రలోకమైన దేవేంద్రలోకమైన బొందితో జయించి తిరిగి భూమికి రాగలిగే మానవుడే మహనీయుడు అని చెప్తాడు. నిజం, మానవుడే గొప్పవాడు. మానవుడి కంటే ఎవరు గొప్పవాడు లేరు. దేవుణ్ణి సృష్టించింది మనిషి, డబ్బుని సృష్టించింది మనిషి, మతాన్ని సృష్టించింది మనిషి, కులాన్ని సృష్టించింది మనిషి, అనేక రకాలైనటువంటి అనేక విలువల్ని సృష్టించింది మనిషి. అందుకే మనిషి గొప్పతనం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి స్థితిలో ఇవాళ మనందరం జనభోజనాలు చేయడమే కాదు, కుల భోజనాల్ని వ్యతిరేకించడం, కుల నిర్మూలన ఉద్యమాల్ని ప్రోత్సహించడం, ఆ కుల నిర్మూలన ఉద్యమాలు మొత్తం సామాజిక ఉద్యమంలో భాగం కావడం, సమాజం మారినప్పుడే, సమాజంలో దోపిడీ పోయినప్పుడే, సమాజంలో సమసమాజం ఏర్పడినప్పుడే, సమాజంలో కష్టం చేసేవాడి ఫలితం కష్టజీవికే దక్కేటువంటి సమాజం వచ్చినప్పుడే అనేక సమస్యలు పరిష్కారం అయితే దానికోసం జరిగే ఈ చిన్న ప్రయత్నానికి తోడ్పడిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ మనం ప్రతి సంవత్సరం ఇంకా ఇవన్నీ పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జేజేలు చెప్తూ మరొక్కసారి సమాజాన్ని గురజాడ చెప్పినప్పుడు దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని ఏదైతే చెప్పాడో, దేశాన్ని ప్రేమించడం అంటే మట్టిని ప్రేమించడం అంటే మనిషిని ప్రేమించడం. కాబట్టి ఆ ప్రేమించడం నేర్చుకుందాం, విద్వేషాల్ని తగలబెడదాం, విద్వేషాలని కూలగొడదాం, సమాజాన్ని ప్రేమించేటువంటి మనుషుల్ని, విలువల్ని, సామాజిక విలువల్ని నిలబెడదామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సలాం చెప్తూ ముగిస్తా ఉన్నాను.
లో ఉన్న మలీదు జగన్ గారి తోట ఈరోజు రెండు భాగాలుగా విభజించబడ్డది. ఒక భాగం ఒక వర్గానికి సంబంధించిన భోజనాలు ఇదే తోటలో అటు నడుస్తున్నాయి. భిన్న వర్గాలకు చెందిన, భిన్న కులాలకు చెందిన, భిన్న సామాజిక వర్గాలకు చెందిన భోజనాలు ఇటువైపు జరుగుతున్నాయి. ఇది కేవలం మలీదు జగన్ గారి తోట మాత్రమే విభజించబడలేదు. ఖమ్మం జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా ముక్కలు ముక్కలుగా విభజించబడి కార్తీక మాసం వచ్చిందంటే అంతకుముందు కలిసి మాట్లాడుకున్న వాళ్ళు, కలిసి పనిచేసిన వాళ్ళు, కలిసి జీవించిన వాళ్ళు రకరకాలుగా విడిపోయి పాపం ఈ చెట్లకు తెలియదు, ఆ చెట్ల నీడ కింద సెదదీరుతున్న వాడిది ఏ కులమో తెలియదు. ఇవాళ ఆ చెట్లకు కూడా కులాన్ని తీసుకొచ్చి బాహాటంగా కార్తీక మాసం వచ్చిందంటే కనీసం మానవీయత కూడా లేకుండా కమ్మవారి కార్తీక భోజనాలు, రెడ్డివారి కార్తీక సమారాధన, ఆర్యవైశ్యుల ఫలానా సాధన, ఇంకొకరిది ఇంకొకరిది కులాల పేరుతోటి ఖమ్మం జిల్లాలో విశృంఖలంగా తమ యొక్క ఆధిపత్య ధోరణిని ప్రదర్శించడానికి ఇవాళ కుల భోజనాల్ని ఒక వేదికలుగా మార్చుకున్నారు. మనందరం చూస్తూనే ఉన్నాం. నిన్న కాక మొన్న మన గోర్ల కంటించిన ఓటుకు సంబంధించిన ఇంకు మరక ఆరిపోకముందే అందులో మనతోటి ఓటు వేయించుకున్న ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్ళు ఈ కుల భోజనాలకు హాజరై వాళ్ళు మాట్లాడుతున్న కండ కావర మాటల్ని మనం ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో అందరికంటే మా కులమే గొప్పదని అందరితోటి ఓట్లు వేయించుకున్న ప్రజాప్రతినిధులు ఇవాళ బాహాటంగా మాట్లాడగలుగుతున్నారంటే, నువ్వు ఎంపీగానో ఎమ్మెల్యేగానో మంత్రిగానో ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ దేశంలో నేను రాగద్వేషాలకు, కులానికి, మతానికి దేనికి కూడా లొంగకుండా రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ పరిపాలనని మీరిచ్చిన ఈ పదవిని పాలిస్తా అని చెప్పి ప్రకటించిన ప్రజాప్రతినిధులు మా జాతి గొప్పది, ఈ జాతే ఈ దేశానికి నాగరికత నేర్పింది, ఈ జాతి ఈ దేశానికి చీరగట్టడం నేర్పింది, కొండవేయడం నేర్పింది, పంచగట్టడం నేర్పింది, అన్నం పెట్టడం కూడా నేర్పింది మా జాతే. మా జాతి ఎప్పుడూ పైనే ఉంటది, కింద చెయ్యి చాచదు, అడుక్కోదు అని నువ్వు ఒక మంత్రిగా గెలిచిన వాళ్ళవు, ఒక ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళవు మాట్లాడుతున్నావు అంటే కింద చేయి చాచేది ఎవడు? నిన్న నీకు ఓటేసిన వాళ్లే కదా కింద ఉన్నది. అంటే నువ్వు ఓటేసిన వాళ్ళని అవమానపరుస్తున్నావు కదా. అట్లా ఇతర కులాలకు సంబంధించిన ఓటు నీకు అవసరం లేదన్నప్పుడు ముందుగా రాజీనామా చేసి నీ కులానికి ప్రతినిధిగా, నీ వర్గానికి ప్రతినిధిగా నాయకత్వం వహించుకో, ఎవరు వద్దనరు. కానీ ఈ దేశంలో జరుగుతున్న ప్రజాస్వామిక ఎన్నికల్లో అందరితోటి ఓట్లు వేయించుకున్న తర్వాత ఇవాళ అటువంటి దుర్మార్గపు అహంకారపూరితమైన మాటల్ని మనం ప్రతి సంవత్సరం కార్తీక మాస భోజనాల సందర్భంగా పచ్చని చెట్ల కింద మనం వింటున్నాం. అందుకని అటువంటి ఇవాళ అంటే మనం ఇవాళ ఇక్కడికి మలీదు జగన్ గారి తోటకి మాస్ లైన్ పెట్టిన కార్యక్రమానికి వచ్చినామంటే కేవలం భోజనం చేయడం కోసం మాత్రమే రాలే. ఇవాళ ఇక్కడ భోజనాల పేరిట జరుగుతున్న ఒక దుర్మార్గపు చర్యని ఖండించడానికి మనం ప్రత్యామ్నాయంగా మేము ఈ అన్నం మెతుకుల మీద రెడ్డి మెతుకు, కమ్మ మెతుకు, ఫలానా ఇంకొక ఆర్యమ మెతుకు, లేదా బాబని మెతుకు అని మేము రాయలేదు. ఆ మెతుకు మీద మెతుకుని పండించిన వాడి శ్రమని గుర్తించే కల్చర్ నుంచే ఇవాళ మనందరం ఇక్కడికి వచ్చాం. అందుకని ఇవాళ ఈ దేశంలో కులం ఉన్నది. ఆ కులం యొక్క స్వభావం ఏంటంటే మనిషిని మనిషిగా చూడదది. నేను ఎక్కువ వాణ్ణి, నువ్వు తక్కువ వాణ్ణి అని ఈ దేశంలో తరతరాలుగా విభజించింది, అణిచివేసింది. అటువంటి కులం ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు. అది ప్రజాస్వామికం కాదు, అది మానవీయం కాదు. అందుకనే ఆ కులం పోవాలి అని ఎన్ని పోరాటాలు జరిగినాయి.
ఎంతమంది మహనీయులు ఈ దేశంలో కుల నిర్మూలన పోరాటాలు చేసిండ్రు. వాళ్ళ సాక్షిగా, వాళ్ళు రాసిన రాజ్యాంగం సాక్షిగానే ఈ దేశంలో కుల నిర్మూలన పోరాటాలని అద్భుతంగా నడిపిన బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం పరిధిలో నువ్వు అధికారాల్లోకి వచ్చి ఇవాళ కులాల్ని మళ్ళీ విడదీస్తున్న పరిస్థితి ఉన్నది. కుల ఆధిపత్య ధోరణిని ఈ దేశంలో పెరగడానికి మళ్ళీ మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని కుల భోజనాల పేరిట మళ్ళీ కులాల్ని సంఘటితం చేస్తూ ఆ కులాల యొక్క స్వభావం, నా కులమే ఈ దేశంలో మిగతా వాళ్ళకంటే గొప్పది అని ఈ అగ్రవర్ణ ఆధిపత్య భావజాలం ఈ దేశంలో ఇప్పటివరకు ఉన్నదో దాన్ని పోగొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ దేశానికి అన్నం పెట్టింది ఎవరు అంటే కింది కులాల వాళ్లే. మట్టిని పిసికి దాన్ని పంటగా మార్చి దాన్ని మెతుకుగా మార్చి మన నోటికాడికి తీసుకొచ్చింది ఎవరంటే శ్రమజీవులు మాత్రమే. అట్లా శ్రమజీవులు అనే వాళ్ళు ఈ దేశంలో 80% కింది కులాలకు సంబంధించిన వాళ్లే ఉన్నారు. అందుకని అటువంటి కింది కులాల్ని మళ్ళీ అణిచివేయడానికి, మళ్ళీ మీ ఆధిపత్య స్వభావాన్ని నిరూపించుకోవడానికి కార్తీక మాసంలో ఉండే ఆ ఒక్క వెసులుబాటుని అడ్డం పెట్టుకొని మళ్ళీ కుల భోజనాల్ని పెట్టి ఆ కులాల్ని సమీకరించుకొని ఈ దేశంలో ఇప్పటి వరకు కొనసాగుతున్న కుల నిర్మూలన, కుల ఆధిపత్య పోరాటాలని మళ్ళీ నీరుగార్చడానికి ఇవాళ ప్రయత్నం జరుగుతున్నది. అందుకనే ఇవాళ అభ్యుదయవాదులుగానో లేకపోతే విప్లవ రాజకీయ పార్టీలుగానో ఈ దేశంలో ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకునేవాళ్ళు, ఒక మానవీయ వ్యవస్థను కోరుకునేవాళ్ళు, మనిషి అంటే తోటి మనిషి, వాళ్ళు మనిషి, మనము మనిషి అని సమానంగా గౌరవించే ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పడాలనుకునే వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లానే మిగతా రాష్ట్రంలో మిగతా జిల్లాల మొత్తానికి ఆదర్శంగా ఈ కుల భోజనాల్ని విస్తరిస్తున్న పరిస్థితి ఇవాళ ఖమ్మంలో జరుగుతున్నాయని, కోదాడలో జరుగుతున్నాయని, హైదరాబాద్లో ఇట్లా కుల భోజనాల్ని విస్తరిస్తూ పోతున్న పరిస్థితి కొనసాగుతా ఉన్నది. అందుకని ఎక్కడ కుల భోజనాలు ఉంటే అక్కడ జన భోజనాలు రావాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఈ కుల భోజన కల్చర్ని వ్యతిరేకిస్తూ ఈ సామూహిక జనభోజన కార్యక్రమాల్ని, అంటే ఈ సామూహిక జనభోజన కార్యక్రమాల్లో ఖచ్చితంగా ఈ దేశంలో అమానవీయంగా కొనసాగుతున్న కులాల్ని నిర్మూలించే కుల నిర్మూలన పోరాట చైతన్యంతో మనందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఆధిపత్య భావజాలంతో కులాలని మళ్ళీ సమీకరిస్తున్న అగ్రకుల ఆధిపత్య కులాల యొక్క కుట్రల్ని బహిర్గతం చేస్తూ వాటిని ఓడిస్తూ మనం ఇవాళ ఇంతమంది ఇక్కడికి స్వచ్ఛందంగా ఇంతమంది రావడం అంటే దాదాపు మలీదు జగన్ తోటకు బల్లేపల్లి నుంచి దారి పడ్డట్టుగా చీమల దండులాగా వచ్చిరంటే ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్న కులభోజన సంస్కృతిని వ్యతిరేకిస్తూ గళమెత్తడానికి మాత్రమే ఇక్కడికి అందరూ వచ్చారు. అందుకని ఇది వచ్చే సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున ఈ ఖమ్మంలో కుల భోజనాలు జరపాలి అంటే ఒక సిగ్గుతో తల వంచుకునే విధంగా వాళ్ళు తయారయ్యేటట్టుగా ఈ జనభోజన కల్చర్ని మనం విస్తరించాలని, అట్లా ఈసారి మాస్ లైన్ CPIML మాస్ లైన్ party తీసుకొని విస్తృతంగా ప్రచారం చేసి నిర్వహించిన నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.